Hi all, welcome back to our channel. చలికాలం స్టార్ట్ అయిపోయింది కదా, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ ఆకు మీలో ఎంతమందికి తెలుసు? ఎవరికైనా ఐడియా ఉందా? దీన్ని మా సైడ్ కప్పరిల్లాకు, ఇంకా వామాకు అని కూడా పిలుస్తారు. దీనివల్ల చాలా రకాల హెల్త్ బెనిఫిట్సే ఉన్నాయి. చిన్నపిల్లలకి తరచుగా జలుబు చేస్తుంటుంది. అట్లాంటప్పుడు ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. జలుబు చేసిన ప్రతిసారి మందులు అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది కదా వాళ్ళకి కూడా. అట్లాంటప్పుడు ఈ చిన్న రెమెడీ ఫాలో అయిపోయింది, ఈజీగా తగ్గిపోతుంది. ఈ వామాకులు తీసుకొని వాటికి ఆముదం ఉంటుంది కదా, అది అప్లై చేసుకోవాలి రెండు పక్కల కూడా. కొంచెం లైట్గా తీసుకోండి, సరిపోతుంది, మరీ అంత ఎక్కువ ఏం అవసరం లేదు. నేనైతే మా పిల్లలకి ఇదే ప్రాసెస్ ఫాలో అవుతాను. ఓన్లీ మెడిసిన్ నుంచే కాదు, ఇట్లా రెమెడీస్ వల్ల కూడా మనకి రిజల్ట్ ఉంటుంది. అంటే మనకి అన్నిటికీ మెడిసిన్స్ వచ్చేసాయి కాబట్టి సరిపోతుంది. అప్పుడు పెద్దవాళ్ళ టైంలో అవేం లేవు కాబట్టి అందరికీ కొంచెం ఇట్లాంటి హోమ్ రెమెడీసే యూస్ చేసేవాళ్ళు. నాకు తెలిసినవి మీతో కూడా కొన్ని షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. అలా అన్నిటికీ అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ కానీ లేదంటే చపాతీ కాల్చుకునేది ఉంటుంది కదా, అదైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు వాటి మీద మనం ప్రిపేర్ చేసుకున్న ఆకులు పెట్టుకోవాలి. అరేంజ్ చేసుకొని వాటిని ఒక 6 సెకండ్స్ అట్లా కాలనిచ్చి మళ్ళీ ఫ్లిప్ చేసుకొని బ్యాక్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా కాల్చుకోవాలి. ఎక్కువగా ఏం అవసరం లేదు, జస్ట్ ఆ పచ్చి వాసన పోతే సరిపోతుంది. అదేవిధంగా అన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. చూపించే రెమెడీస్ అన్నీ కూడా ఈవెన్ మీరు మంత్స్ బేబీకి కూడా యూస్ చేయొచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదండి. వీటిని కలెక్ట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఆకుల్ని కొంచెం పట్టుకొని పిండితే దాంట్లోంచి రసం వస్తుంది. అన్నింటినీ ఒక గిన్నెలోకి కలెక్ట్ చేసుకోవాలి. అలా కలెక్ట్ చేసుకొని చిన్నపిల్లలకి తాపిచ్చేయడమే. పిల్లలు కూడా పెద్ద అనీజీగా ఏం ఫీల్ అవ్వరు, తాగేస్తారు. మా పాప అయితే చక్కగా తాగేస్తుంది, దానికి అలవాటే ఇది. హోమ్ రెమెడీ ఇది. పారాషూట్ ఆయిల్ మన అందరి ఇళ్ళలో ఉంటుంది కదా, కొబ్బరి నూనె, అది ముద్ద కర్పూరం మాత్రమే యూజ్ చేయాలి అని చెప్తారు, ఎందుకో నాకు తెలీదు. లో కొబ్బరి నూనె తీసుకొని కొంచెం వేడి చేసుకోవాలి, మరీ ఏమంత అవసరం లేదు. కర్పూరం కరిగేంత వేడైతే సరిపోతుంది. పిల్లల ఏజ్కి తగ్గట్టు కొంచెం కర్పూరం తీసుకొని కొబ్బరి నూనెలో వేసి కొంచెం అది కరిగాక గోరువెచ్చగా ఉన్నప్పుడే పిల్లలకి చెస్ట్ ఉంటుంది కదా, చెస్ట్కి 2 సైడ్స్ 5 మినిట్స్ మసాజ్ చేయాలి. ఆయిల్ అప్లై చేసిన ఒక 10 మినిట్స్ తర్వాత హాట్ వాటర్ తోటి బాత్ చేయించేసేయండి. ఇంకో రెమెడీ, పేపర్ రబ్ ఉంటుంది కదా, అది తీసుకోవాలి. నెక్స్ట్ ఒక 2 తమలపాకులు తీసుకొని దానికి లైట్గా విక్స్ అప్లై చేసుకోవాలి. 2 తమలపాకులకి కూడా చూపిస్తున్న విధంగా విక్స్ అప్లై చేసుకోవాలి ఇలాగా. వీటిని కూడా ఇందాక చేసాం కదా, ఆకుల్లాగా వేడి చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే పిల్లలకి 2 సైడ్స్ కూడా చెస్ట్ మీద పెట్టాలి. వీటిని కూడా ఒక 10 మినిట్స్ ఉంచి తీసేయాలి. అయితే మా పిల్లలకి మ్యాక్సిమం ఇవే ట్రై చేస్తాను. కూడా ట్రై చేయండి, రిజల్ట్ మీరే చూస్తారు.